కానీ మేము ఇప్పుడే ఆహారం తీసుకున్నాము, రేపు ఉదయము మీకు ఇస్తామయ్యా అన్నారు. అయిపోయిందా? ఇంకొక ఇంటికి వెళ్ళే ఇంకొక ఇంట్లో మహిళా ముడుతున్నది స్త్రీ. ఏమన్నదామె? నా భర్త ఇంట్లో లేడయ్యా అయ్యగారు, రేపు ఉదయం రా అని. రేపు ఉదయం వస్తే మంచిదే, మరి ఈరోజు ఆకలి కాదా అమ్మాయినకు? ఎండాకాలం, మిట్ట మధ్యాహ్నం, బ్రాహ్మణుడు కాశీలో రూపాయి బిళ్ళ లేదు, చిల్లి గవ్వ లేదు, బాధపడుతున్నాడు బాధపడుతున్నాడు. భార్యా పిల్లలు గుర్తొస్తున్నారు. జనార్దన యతో పూజితం మయా దేవా పరిపూర్ణం సంపూర్ణం సదా అస్తు మే. శుద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి,
సింగిల్ మైక్ ఉందా?
జయలక్ష్మి, సరస్వతి, శ్రీలక్ష్మి, వర లక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా.
లోగో ఉట్టి లోగోనే దానికి ఎక్కిస్తాము. ఉం? చూడు ఒకసారి, దానికి ఎక్కిద్దాం. ఆ? ఆ.
రెండవ కథలో మనము శంకరుణ్ణి గుర్తు చేసుకోవాలి. లేదు, ఉదయం లేదు, మధ్యాహ్నం లేదు, అర్ధరాత్రి లేదు, ఏ రోజు చేసినా మంచిదే. ఎట్లా చేయాలి మరి? మనసు నిండా చేయాలి. ఏమేం కావాలి? ఇవన్నీ పెట్టుకునేది కావాలి. ఏదన్నా ఒకటి తక్కువ ఉంటే ఏమవుతుంది? ఏం కాదు. నేను క్షమే లేకపోతే, నేను క్షమే లేకపోతే, నేను క్షమే లేకపోతే అని క్షమ మీద మనసు పెట్టొద్దు. క్షమ లేకపోయినా ఏం కావు, మాణిక్యాలు లేకపోయినా ఏం కావు. కానీ కానీ భక్తి శ్రద్ధ సమన్విత, చక్కగా మనసు నిండా ప్రశాంతంగా సత్యనారాయణ స్వామి కథ వింటే అనేకమైనటువంటి ఫలం మనకు కలుగుతుంది. ఏమర్థమైంది? ఒకటవ కథ, ముప్పై మూడు కోట్ల దేవతల రూపమే శ్రీమన్నారాయణమూర్తి. ఆ శ్రీమన్నారాయణమూర్తి సత్యనారాయణ స్వామి. సత్యనారాయణ స్వామి కథ ఎప్పుడు చేయాలి? ఎప్పుడైనా చేయొచ్చు. ఏమేమి కావాలి? ఉంటే అవన్నీ పెట్టుకోవాలి, లేకపోతే ఏది ఉంటే దాంతో చేయాలి. మరి ఫలం ఎట్లొస్తుంది? ఫలం ఎట్లొస్తుంది? భక్తితో, శ్రద్ధతో, బుద్ధి జ్ఞానంతో మనస్సు నిండా సత్యనారాయణ వ్రతం వింటే ఫలం వస్తుంది. అయ్యా, ఇంతమంది దంపతులు ఇంతమంది దంపతులు ఒకేసారి సత్యనారాయణ వ్రతం జరిపితే ఎంత గొప్ప ఫలమో ఒక్క వారం రోజులలో మీకు తెలుసు. అర్థమైందమ్మా? ఒక కోటి ఒక కోటి సత్యనారాయణ కథలు జరిగిన స్థలంలో చేస్తున్నాం మనం మర్రి చెట్టు కింద.
అర్థమైందా? వెయ్యి సంవత్సరాల నాటి మర్రి చెట్టు కింద చేసుకుంటున్నాం మనం. ఒక కోటి సత్యనారాయణ వ్రతాలు జరిగిన స్థలంలో చేసుకుంటున్నాం. ఒక్క వారంలో మీకు సత్యనారాయణ వ్రత ఫలం వస్తుంది. విష్ణుమూర్తి విష్ణుమూర్తికి ఎక్కువ మంది దంపతులు కావాలి. ఎక్కువ మంది దంపతులు ఆయనను ప్రశంసించాలి.
ఆయన దగ్గర
అందుకే ఎక్కువ మంది దంపతులతో కూర్చొని జరుపుకుంటున్నాం.
అంతే.
ఒకటవ వ్రతం పూర్తి చేసుకున్నాం. ఇదే అప్పుడు నారదుడు అడుగుతున్నాడు, మరి ఎప్పుడు చేయాలి సత్యనారాయణ కథ, ఎట్లా చేయాలి అని అడుగుతున్నాడట.
ఇంకా అన్న చేయి, నువ్వే వస్తుంది ఇక. ఇగో అవి నువ్వు చేస్తున్నావు చెయ్యి.
అర్థమైందా? మరి ఇంతమంది దంపతులు ప్రశాంతంగా కూర్చొని జరుపుకుంటున్నాం.
విగ్రహాలు నేను తీసుకోవాలి విగ్రహాలు విగ్రహం ఎట్లా వస్తుంది అది
ఎప్పుడు చేయాలి సత్యనారాయణ కథ? కొత్త పెళ్లి పిల్ల కొత్త పెళ్లి పిల్లవాడి కంటే కొంచెం కొత్తగా. నువ్వు ఎన్నిసార్లు చేసినావయ్యా వ్రతం స్వామి? చాలాసార్లు చేసినావు కదా మీ ఇంట్లో.
తీసుకో మొత్తం తిరుగుతుంది.
ఎప్పుడు చేయాలి నీకు తెలిసినంత వరకు చెప్పు, ఎవరేమనుకో. సత్యనారాయణ కథ ఏ రోజు చేస్తే మంచిది? నా గృహ ప్రవేశానికి
నువ్వు అటు
చెప్పు, నీకేం తెలుసా చెప్పు. కార్తీక మాసంలో, ఇంకా శ్రావణ మాసం, ఇంకా అమావాస్య రోజు చేయదుగా, అష్టమి అమావాస్య చేయదుగా, చేయదు.
నేను దగ్గర తీసుకో,
ఇగో పెద్ద వయస్సు ఆయన ఏమంటున్నాడు? అమావాస్య రోజు వద్దయ్య గారు, అష్టమి రోజు వద్దు, కార్తీకము, శ్రావణ మాసము, గృహ ప్రవేశం ఇవన్నీ చేయాలి.
చాలు. చూసినావా?
ఇంత వయసు వచ్చింది ఆయనకు, మంచి పద్ధతి మనిషి. ఇంకా కొంచెం చెప్దాం.
మళ్ళీ
సత్యనారాయణ కథ మూడు వందల అరవై ఐదు రోజులు చేయొచ్చమ్మా. గృహ ప్రవేశం చేసినోడు చేయొచ్చు, గృహం లేక గుడిసెలో ఉన్నోడు చేయొచ్చు, భూమి మీద ఉండేటోడు చేయొచ్చు, విమానం ఉండేటోడు చేయొచ్చు.
ఒకసారి లాంగ్ తీసుకోకు, ఇట్టే
అమావాస్య లేదు, అష్టమి లేదు, కార్తీకం లేదు, మాఘశం లేదు, జ్యేష్ఠం లేదు. ఇగో శ్రావణం కాగానే నాలుగు రోజులకు కథ చేస్తారు. వాళ్ళ ఎంత బంధువులు కూర్చుంటారు. ఏమంటే తెలుసా, మన శ్రావణంలో ఏం చేసినాం, మన శ్రావణంలో చేయదా, మా వాళ్ళందరూ శ్రావణంలో చేసారు. తప్పు. అర్థమైందమ్మా? తప్పు. రేపటి నుంచి మూలాలు వస్తున్నాయి. సరే, రేపటి నుంచి ఇంకా నాలుగు రోజులు నుంచి అది వేరే ముచ్చట. మూలాల కథ చేయగానే ఏమంటారు? మొన్న దాకా ఏం చేసినాం, మొన్న చేయద్దా? ఇటువంటి మాటలు మాట్లాడద్దు. మీ అందరికీ తెలియడానికి
స్టైల్ అన్న ఇంకా జర దగ్గర తీసుకో, క్లోజ్ అప్ అయినా
సత్యనారాయణ వ్రతం చేసుకుందాము, చేసుకొని ఏదైనా ప్రసాదం తీసుకుందాము అని చెప్పి సరే అన్నారు వాళ్ళు.
మన లోగో కనబడుతుంటుంది.
తెల్లవారింది, బ్రాహ్మణుడు స్నానము పూజ జరుపుకొని.
నిర్మించుకున్నాం. ఇవన్నీ కూడా ఈ సృష్టిలో ఎక్కడైనా భగవంతుడు ఉంటే, ఎక్కడైనా ఆలయం ఉంటే అక్కడ విశిష్టత ఉంటుంది. మరి ఇక్కడ విశిష్టత ఏందయ్యా అంటే శివావతారమైన హనుమంతుని దగ్గర ప్రతిరోజు విష్ణువు పూజ జరగడము. ఈ విష్ణువు శివుడి మధ్యలో వృక్షశాస్త్ర నిపుణుల అంచనా ప్రకారము వేల సంవత్సరాల నాటి వటవృక్షం ఉండడము, ఆ వటవృక్షము క్రిందనే హనుమంతుని పూజ, ఆ వటవృక్షము పక్కనే సత్యనారాయణ స్వామి పూజ, ఆ వటవృక్షము పక్కనే హనుమంతుని ప్రాణమైన సీతారామచంద్ర స్వామి పూజ. మరి ఊరికే ఊరికే పంపిస్తాడా భగవంతుడు? కోరిన వారికి కోరికలు తీర్చి సహకార ఆంజనేయ స్వామి వారిగా నామకరణం పొందుతున్నాడు. ప్రతిరోజు కూడా నిత్యాన్నదానం ఉంటుంది. వచ్చిన భక్తులకు చక్కగా భోజన వసతులు ఉంటాయి. ఇవన్నీ కూడా హనుమంతుని దయ వల్ల జరుగుతూ ఉన్నాయి. మరి మీ భక్తి టీవీ ఛానల్ వారికి కూడా మరి ఎటువంటి దేవాలయాలైనా మీరు వైభవాన్ని తీసుకొచ్చేలాగా కృషి చేస్తున్నారు. మీకు కూడా ఆంజనేయ స్వామి వారు పరిపూర్ణ సహకారాన్ని అందించి ఇంకా ఇంకా మీ ద్వారా మరి ప్రజలందరికీ కూడా మనస్సులో నిర్భయత్వం, భయం లేకుండా ఉండడం. భయం లేకుండా ఉండడం అంటే ఏవైనా సమస్యలు చుట్టుముట్టినప్పుడు ధైర్యంగా ఉండే శక్తి ఉండడం, విద్యార్థులకు కూడా చిన్న చిన్న విషయాలకే ఆత్మహత్య చేసుకునేటువంటి అధైర్యాన్ని పారద్రోలడం, విద్యార్థులకు కూడా మంచి బ్రహ్మాండమైనటువంటి యొక్క ధైర్యం రావడం, అందరికీ కూడా ధైర్యం వచ్చి సస్యశ్యామలం, పాడి పంటలన్నీ సస్యశ్యామలంగా ఉండాలని నైరుతిలో చక్కగా దశరథ సీతారామచంద్ర స్వామి దేవాలయం కూడా ఈ మధ్యనే నిర్మించుకోవడం జరిగినది. కాళ్ళకల్ గ్రామానికి చెందినటువంటి దశరథ రెడ్డి గారు అనే భక్తుని చేత రామచంద్ర స్వామి ఆలయం నిర్మించుకున్నాడు. ప్రతిరోజు సత్యనారాయణ వ్రతాలు జరిగేటువంటి స్థలం కాబట్టి మీరు ఇందాక చూసినారు భక్తి టీవీ వారు, సత్యనారాయణ స్వామి ఆలయము ఎక్కడ లేని విధంగా ఉంటుంది. ఇక్కడ ఏంటయ్యా విశిష్టము అంటే ఇరవై నాలుగు రెక్కలు గల ఒక పద్మములో నుంచి తెల్లగా పాలవలే సత్యనారాయణ స్వామి ఉద్భవించినాడు అని సత్యనారాయణ వ్రతంలో ఒక శ్లోకం ఆధారంగా మనం ఆలయం నిర్మించుకున్నాం. హిందూ సాంప్రదాయంలో కలశానికి బాగా ప్రాధాన్యత ఉంటుంది. వ్రత మండపంలో మనం ఒక కలశం పెట్టుకుంటాం. వ్రతాలు జరుపుకునే భక్తుల శిరస్సు మీద కూడా పెద్ద కలశం ఉంటుంది. ఇక్కడ బ్రహ్మ విష్ణు రూపులు పైనుంచి వ్రతాలు చేసుకునే దంపతుల్ని చల్లగా, ఆహ్లాదంగా, ఆనందంగా, ఆశ్చర్యకర ఫలితాలు వచ్చేలా దీవిస్తులు కూడా అందుతాయి. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం హనుమంతుడు రుద్రావతారం, బ్రహ్మదేవుని అవతారం, విష్ణు అవతారం అంటే ఈ మూడు త్రిమూర్తుల కలయిక అయినటువంటి హనుమంతుని దగ్గర, శివుడి దగ్గర సత్యనారాయణ స్వామి వ్రతాలు ప్రతి నిత్యము కూడా జరుపుకునేటువంటి కోటాను కోట్ల దంపతులకి ఎంతో సహకారాన్ని అందించి సహకార ఆంజనేయ స్వామి వారిగా పిలువబడుతున్నటువంటి స్వామివారు. మరి పూర్వకాలం అంటే ఆయన స్వయంభూ, స్వయంభూగా ఉన్నటువంటి హనుమంతుడికి ప్రాచీన కాలంలో ఋషులు ఈ అరణ్యంలో ఏకాగ్రత ఉంటుంది, హనుమంతుడున్నాడు, మా మనస్సు ప్రశాంతంగా ఉండి తపస్సు చేసుకుందాం, ఈ తపస్సు అంతా లోక కళ్యాణానికి దారపోద్దామని ఈ దట్టమైనటువంటి అరణ్యంలో ఎంతో మంది ఋషులు తపస్సు చేసేవారు అని మా తాతలు చెప్తుండేవారు. మరి అటువంటి హనుమంతుణ్ణి శివంపేట గ్రామానికి చెందినటువంటి శాస్త్రుల అనంతరామ శర్మ గారు, మా తండ్రి గారు గోమారం సీతారామ శర్మ గారు మొట్టమొదలు ఆ స్వామివారిని చూసే అవకాశం లభించింది. ఆ స్వామివారికి సింధూరం మొట్టమొదలు పెట్టేటువంటి అవకాశం లభించింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా హనుమంతుడు ఎంతో మంది భక్తులకు సంతానం లేని వారికి సంతానము, ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యము, ధనం లేని వారికి ధనము, ధాన్యం లేని వారికి ధాన్యం ఇస్తూ మరి సహకార ఆంజనేయ స్వామి వారిగా ప్రకృతి ఒడిలో పవనసుతుడుగా వెలుగొందుతున్నాడు. మరి హనుమంతుడు ఒక్కడున్నాడు కదా, అంటే కలియుగములో ఆంజనేయ స్వామి యొక్క పాత్ర ప్రధానమైంది. ప్రతి కుటుంబానికి కూడా ఉదయము నిద్ర లేచిన తర్వాత రాత్రి నిద్రపోయే వరకు కూడా శిశువు మొదలుకొని వృద్ధుని వరకు కూడా ఎన్నో కార్యాలు చేసేటువంటి ఒక అవసరం ఉంటుంది. మరి ఈ కార్యాలన్నీ నెరవేరాలి అనంటే వారి వారి యొక్క వ్యవహారాలలో వారి వారి యొక్క విజయానికి వారు ఎంత కృషి చేసినా భగవంతుడి యొక్క అనుగ్రహము తప్పనిసరి. భగవంతుడి యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా ఉంటేనే వారు ఏ రంగంలో అయినా విజయాన్ని సాధించగలుగుతారు. సరే, గ్రహచార రీత్యా కర్మ సిద్ధాంతం ప్రకారము ఏవో ఆపదలు వచ్చినప్పుడు, అనారోగ్యం వచ్చినప్పుడు మరి మానసికంగా బాగా ధైర్యంగా ఉండాలి అనంటే కూడా హనుమంతుని యొక్క అనుగ్రహము పుష్కలంగా ఉంటేనే మనోధైర్యం కూడా వారికి వస్తుంది అని చెప్పి మనకు ఈ యొక్క శ్లోకం ద్వారా మనము తెలుసుకుంటున్నాం. మానవుడి ప్రతి విజయానికి కూడా వారి కృషితో పాటు భగవంతుని అనుగ్రహం ఎట్లానో, వారు వారు ఇబ్బందులలో ఉన్నప్పుడు ధైర్యం రావాలి అంటే కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆశీస్సులు చాలా ముఖ్యం. మరి మనం ఎక్కడ నిలబడ్డామయ్యా అంటే తూర్పు, పశ్చిమము, ఉత్తరము, దక్షిణము నలుగు దిశల కొన్ని కిలోమీటర్ల దూరంలో దట్టమైనటువంటి అరణ్యం మధ్యలో మనం ఉన్నాం ఇక్కడ.
ఈ స్వామివారి పేరే సహకార ఆంజనేయ స్వామి వారు. కోటాను కోట్ల మందికి ఎన్నో రకాలుగా ఎన్నో విధములుగా సహకారాన్ని అందించి భక్తుల చేతనే సహకార ఆంజనేయ స్వామి వారిగా కొలువబడుతున్నటువంటి యొక్క స్వామివారి మూల విరాట్ దగ్గర మనం ఉన్నాం. చిన్న గొట్టిముక్కుల గ్రామము, తెలంగాణ రాష్ట్రము, మెదక్ జిల్లా శివంపేట మండలము, చిన్నగొట్టిముక్కుల గ్రామంలో దట్టమైన అరణ్యంలో స్వయంభూగా వెలిసినటువంటి సహకార ఆంజనేయ స్వామి వారి వద్ద మనమున్నాం. ఈ సహకార ఆంజనేయ స్వామి వారి దగ్గర ఒక గొప్ప విశేషం ఏంటయ్యా అంటే, హనుమంతుని దేవాలయము వద్ద దర్శనానికి వచ్చే భక్తులకు ప్రతిరోజు కూడా శ్రీ
అంత ఇంత నా ఫోన్ ఎంత ఉందో అంత.
ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మధుద్యోతానేతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమాన ఆయుష్తేజో దదాతి. ఓం గం రాజం చ విరాజం చ విష్ణేర్యాజం లక్ష్మీరాజయామ మానవం మానో విరంజాతవేదో వామశ్చంద్రతి అభిప్రదక్షిణ ఆచమనీయమా పరిపాలయ. శ్రీ ఏకాదశ స్వరూప శ్రీ సహకార ఆంజనేయ స్వామినే నమః. మంగళ మహానీరాజన దీపానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి.